నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట, పలమనేరు, కోలారు, నంగిలి మార్కెట్లో ఈరోజు బంతి, చామంతి, రోజా పూలు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోట మార్కెట్లో చామంతి పూలు అనేది స్టాక్ అనేది కొద్దిగా తక్కువగా రావడంతో రేట్లు అనేవి కొద్దిగా పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోట మార్కెట్లో K G cent yellow best number one sample పూలు వచ్చేసి నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి బెస్ట్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు కూడా ఒక బ్యాగు పలకడం అయితే జరిగింది శాంపుల్ పూలు. మిగతా అంతా కూడా వంద రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చాక్లెట్ వచ్చేసి నూట పది రూపాయలు, వైలెట్ వచ్చేసి తొంభై రూపాయలతో నుండి వంద పది రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్వాలిటీ బట్టి వికోటా మార్కెట్లో చామంతి పూల ధరలు అయితే వెళ్ళాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తమిళనాడు వ్యాపారస్తులు రావడంతోనే కొద్దిగా వికోటా మార్కెట్లో చామంతికి కొద్దిగా డిమాండ్ అనేది ఏర్పడింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు రోజా పూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అది కూడా బాగా షైనింగ్ ఉండేది, కాడ పొడవుగా ఉండేది మాత్రమే ఈ రేటు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా రెండు వందల రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది క్వాలిటీ బట్టి. ఇక అరకాసి వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు, రెండు వందల నలభై రూపాయల వరకు కూడా బాగుండేవి పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో బంతిపూల స్టాక్ అనేది కొద్దిగా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక వర్షం ఆగడంతో కొద్దిగా క్వాలిటీలు రావడంతో వ్యాపారస్తులందరూ కూడా కొనడానికి ముందుకి వస్తున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. అందువల్లనే ఈరోజు కేజీ బంతిపూలు వచ్చేసి పదహైదు రూపాయలతో నుండి ఇరవై రెండు రూపాయలు, ఇరవై మూడు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు ఎల్లో బంతిపూలు పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు ఇరవై ఐదు రూపాయలు శాంపల్ పూలు పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. క్రమంగా నిన్నటితో చూస్తే ఈరోజు కేజీ పైన పది రూపాయలు పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్ విషయానికి వచ్చేసరికి కేజీ ఆరెంజ్ వచ్చేసి ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీలో వచ్చేసి శాంపల్ పూలు వచ్చేసి ఇరవై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్వాలిటీ బాగుండేవి, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక నంగిలి విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిలి మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి నూట పది రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు నూట ఇరవై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో రేట్లు అనేవి మీడియంగా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి నెంబర్ వన్ క్వాలిటీ రోజా పూలు వచ్చేసి నూట ఎనభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ధరలు నంగిల్ మార్కెట్లో వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఈ డిమాండ్ అనేది ఎక్కువగా ఉండడానికి కారణం ఏమిరా అంటే మంచుకి ఎక్కువగా ఈ పూలు అనేవి ఎక్కువగా క్వాలిటీ రావడం లేదు అనేసి ఈ డిమాండ్ అనేది ఏర్పడుతుంది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ ఒకటిన్నర నెల అంతా కూడా ఈ పూల్ స్టాక్ అనేది తక్కువగా వస్తే ఈ రేట్లు అనేవి ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు నంగిల్ మార్కెట్లో వచ్చేసి కేజీ బంతిపూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రూపాయల వరకు కూడా top number one quality yellow బంతిపూలు, ఆరెంజ్ వచ్చేసి ఇరవై రెండు రూపాయల వరకు కూడా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక కోలార్ విషయానికి వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు కేజీ చామంతి వచ్చేసి ముప్పై రూపాయలతో నుండి తొంభై రూపాయలు, నూరు రూపాయల వరకు కూడా నెంబర్ వన్ క్వాలిటీ ధరలు అయితే పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక కోలార్ ఏరియాలో ఎక్కువగా చామంతి పూలు ఎక్కువగా వస్తున్నాయని మార్కెట్ విశేషాలు చెప్పింది. అందుకనేసి ఈ రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. మిగతా అంతా కూడా యథావిధంగా రేట్లు పోయాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు వచ్చేసి కేజీ రోజా పూలు వచ్చేసి వంద రూపాయలతో నుండి నూట తొంభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక బంతిపూల విషయానికి వచ్చేసరికి కేజీ బంతిపూలు ఎల్లో బంతిపూలు వచ్చేసరికి అక్కడ కూడా కేజీ పైన ఐదు రూపాయలు పెరిగింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక కోలార్ మార్కెట్లో ఈరోజు కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి ఇరవై రూపాయల దాకా ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఇరవై రెండు రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు వీకోటా మార్కెట్లో ఏ ఏ పూలు ఏ ధరలు అమ్ముతాయో ప్రత్యేకంగా రైతుల కోసమే వీడియోస్ అనేది తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. రైతులందరూ కూడా వీక్షించిన తర్వాత మన ఛానల్ని దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకురా అంటే నా వంతు రైతుల కోసం నేను సహాయం అనేది చేస్తున్నాను. ఇక మీ వంతు నా కోసము ఒక లైక్ కానీ ఒక షేర్ కానీ చేస్తే నా ఛానల్కి నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది friends. Thank you for watching my channel.